నేను టైలరింగ్ చేశాను, అదాంతో ఇన్కమ్ సరిపోతలేదని చెప్పేసి ఫ్యామిలీకి హెల్ప్ చేయాలని అంగన్వాడీ టీచర్గా రెండు సార్లు అప్లై చేసిన, ఒకసారి జాబ్ దగ్గరకు వచ్చి పోయింది. కండక్టర్గా అప్లై చేసిన, ఇంటర్వ్యూ వరకు వచ్చిన జాబ్ పోయింది. ఆశా వర్కర్గా వర్క్ చేసిన, వర్క్ చేద్దామని చెప్పేసి అప్లై చేసిన, చిన్న పిల్లలు ఉన్నారని జాబ్ ఇవ్వలేదు. లీడర్స్ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఒక ప్రైవేట్ కంపెనీలో కూడా జాబ్ చేసిన, కానీ ఏం చేసినా కూడా చేసినన్ని రోజులే డబ్బులు, దాంతో హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయి. కానీ ఆ రోజు మా సార్ నేను ఒక డిసిషన్ తీసుకున్నాము, ఇట్లా కాదు ఏదైనా ఒక పని చేయాలని అనుకునే టైంలో మాకు వెస్టీజ్ ఆపర్చునిటీ అనేటువంటి వచ్చింది. కానీ నేను కూడా మీలాగానే ఆలోచన చేసిన. బాబు కడుపులు ఉన్నప్పుడు మా దగ్గర తినడానికి తిండి మాత్రమే లేదు, కానీ ఈ రోజు వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకోవడం వల్ల ఆల్రెడీ ఒక కార్ తీసుకున్నాము. నెక్స్ట్ అక్టోబర్లో లేదా నవంబర్లో బెంజ్ కార్ తీసుకోబోతున్నాము. భరత్ డ్రీమ్ ఏంటంటే రోల్స్ రాయ్స్ చెప్పిండు కదా, రేపు పొద్దుగాల భరత్కి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ కొడుకు ఏ కార్లో పోతాడు స్కూల్కి? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎట్లుంటది? బాగుంటుందా బాగుంటుందా? మీరు కూడా మీ పిల్లలు చేస్తే మీరు హెల్ప్ చేయండి, మీ ఫ్యామిలీ చేస్తే మీరు హెల్ప్ చేయండి. ఇంత మంచి బిజినెస్ భూమి పైన ఎక్కడ లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, వెస్టీజ్లో ఉండడం కాదు.